మహాకుంభమేళాలో మంత్రి లోకేష్ దంపతుల పుణ్య స్నానాలు. ప్రయాగరాజ్, యూపీ ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో రాష్ట్ర విద్యా, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ దంపతులు పుణ్య స్నానాలను చేశారు. త్రివేణి సంగమం షాహీ స్నానఘట్టంలో సాంప్రదాయబద్ధంగా స్నానాన్ని ఆచరించి గంగాదేవికి పూజలు చేసి హారతులనిచ్చారు. పితృదేవతలను స్మరించుకుంటూ బ్రాహ్మణులకు ప్రసాదానం చేస్తారు. పూర్వీకులకు మోక్ష మార్గాన్ని ప్రసాదించాలంటూ గంగాదేవిని ప్రార్థించారు. కుంభమేళ ప్రాంగణంలో ప్రతిధ్వనించే కీర్తనలు, నదీ సంగమం వద్ద పవిత్ర పూజల మధ్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు లోకేష్ దంపతులు మమేకమయ్యారు. మహాకుంభమేళ ఆధ్యాత్మిక కార్యక్రమం మాత్రమే కాదు, ఇది భారతదేశ సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వ నమ్మకం, ఆచారాలు, ఆధ్యాత్మిక జ్ఞానంతో ముడిపడి ఉన్న శక్తివంతమైన వేడుక. మానవత్వం, ఆధ్యాత్మికత మధ్య సంబంధాన్ని లోతుగా నాటుకుపోయిన భారత జాతి విలువలను ప్రతిబింబిస్తుంది. పవిత్ర నదుల్లో ఆచరించే స్నానం, దానం, హృదయ పూర్వకమైన భక్తి మోక్ష మార్గాన్ని చూపిస్తాయని కోట్లాది మంది నమ్మకం. కుంభమేళాలో స్నానాలు, పూజాధికాల అనంతరం లోకేష్ దంపతులు కాశీ విశ్వేశ్వరుని ఆలయాన్ని సందర్శించుకుందే వారణాసి బయలుదేరి వెళ్లారు.